Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనము బోడకాకరకాయ పులుసు తయారు చేసే ప్రాసెస్ చూసేద్దాము. బోడకాకరకాయ శరీరానికి ఎంతో మంచిది. ఇందులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫైబరు, విటమిన్స్ అధిక మోతాదులో ఉంటాయి. అందుకే బోడకాకరకాయలను పోషకాల గని అని కూడా అంటారు. ఈ బోడకాకరకాయలను నేను పావు కిలో తీసుకున్నాను. వీటిని కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఇవి చిటపటలాడుతూ ఉండగా వెల్లుల్లి నేను కచ్చపచ్చగా దంచి వేసేసుకుంటున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి ఒకటి వేసేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా వేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై కానిచ్చాను. ఇప్పుడు మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకుందాము. ఇప్పుడు ఇది అంతా కూడా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. మళ్ళీ ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ ఫ్రై కానిద్దాము. క్యాప్ పెట్టేసుకొని 2 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుందాము. మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయలు ఉన్నవి కదా, అవి ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. వీటిని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని 8 మినిట్స్ అలా ఫ్రై కానివ్వాలి ఆయిల్లోనే. అందుకోసము క్యాప్ పెట్టేసుకొని 8 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నాను. నేను ముందుగానే చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టుకున్నాను. ఆ వాటర్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో తగినన్ని వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసేసుకుందాము. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుంటున్నాను. అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఒకసారి మొత్తం ఈ విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాము. ఈ ధనియా పౌడర్ వేసిన తర్వాత మంటని మీడియం టు హైలో పెట్టుకుంటూ ఒక 10 to 15 minutes మరిగించుకోవాలి ఈ బోడకాకరకాయ పులుసును.
నేను ఇందులో ఎలాంటి పౌడర్ కూడా యాడ్ చేయడం లేదు, ఎందుకంటే దీని ఫ్లేవరు చేంజ్ అవుతుంది కాబట్టి నేను అందుకోసము ఎలాంటి పౌడర్ని యూజ్ చేయడం లేదు. కావాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒక 15 మినిట్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆ విధంగా మరిగించుకున్నాను. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, రెడీ అయిపోయిందండి బోడ కాకరకాయ పులుసు. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.